Hello friends, నమస్తే. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కోసం ఐదు వందల ఏళ్ల పాటు పోరాటం సాగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. పదహారవ శతాబ్దంలో విదేశీ దురాక్రమణదారుడైన బాబర్ ధ్వంసం చేసిన రామాలయం పునర్నిర్మాణం కోసం నాటి నుండి నేటి వరకు ఎన్నో పోరాటాలు చేసినా అన్నేళ్ల పాటు సాధ్యం కాని రామాలయం నిర్మాణం ఇప్పుడు ఎలా సాధ్యమైంది? ఐదు వందల ఏళ్ల పోరాటం యొక్క ఫలితం ఇప్పుడు రావడం వెనుక కారణమేంటో మీరు ఆలోచించారా? శతాబ్దాల హిందువుల కల సాకారం అవ్వడం వెనుక ఏ శక్తి సహాయం చేసిందో మీకు తెలుసా? దీనికి సమాధానం తెలుసుకునేందుకు మీరు చివరి వరకు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరు. ఫ్రెండ్స్, మన భారతదేశం వెయ్యి సంవత్సరాల పాటు విదేశీయుల పాలనలో ఉంది. మన సొంత దేశంలో మనం శతాబ్దాలుగా బానిసలుగా బ్రతికాం. మన సంస్కృతిపై, మన ధార్మిక క్షేత్రాలపై ఎన్నో ఏళ్ల పాటు నిరంతరం దాడులు జరిగాయి. ఛత్రపతి శివాజీ లాంటి వీరుల వల్ల మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోగలిగాం. కానీ విదేశీ దురాక్రమణదారులపై శతాబ్దాలుగా మనం ఎన్ని పోరాటాలు చేసినా కూడా మన దేశాన్ని పూర్తిగా మనం హస్తగతం చేసుకోలేకపోయాం. బ్రిటిషర్లు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో మన దేశంలో వారి సంఖ్య కేవలం వేలల్లో ఉండేది. కానీ కోట్ల మంది భారతీయులం ఉండి కూడా మన దేశాన్ని అక్రమంగా పాలిస్తున్నటువంటి ఆంగ్లేయులను మనం ఎదిరించలేకపోయాం. మన స్వాతంత్రాన్ని మనకు అప్పజెప్పమని వారితో అభ్యర్థనలు చేశాం, చర్చలు జరిపాం, ప్రదర్శనలు చేశాం. కానీ ఆనాడు మనకున్న సంఖ్యాబలాన్ని, మన శక్తి సామర్థ్యాలను మనం అంచనా వేయలేకపోయాం. మనలో శక్తి నశించింది అనుకుంటూ విదేశీయుల కింద బానిసలుగానే బ్రతకాలని బలహీన ఆలోచన విధానానికి అలవాటు పడ్డాం. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా మొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగినప్పటికీ మన సమాజంలో ఉన్న అనైక్యత కారణంగా మనం ఆనాడు యుద్ధాన్ని గెలవలేకపోయాం. మరియు ఈ దేశంలో ఉంటూ శత్రువులకు మద్దతునిచ్చే ద్రోహులు ఉండడం కారణంగా మరోసారి బ్రిటిషర్లపై యుద్ధానికి తెగబడే సాహసం చేయలేకపోయాం. మనలో ఉన్న ఈ బలహీనతల వల్లే ఆంగ్లేయులు మన దేశాన్ని రెండు వందల ఏళ్ల పాటు తమ గుప్పిట్లో పెట్టుకోగలిగారు. అంతేకాకుండా మన దేశాన్ని విడిచి వెళ్తూ వాళ్ళు రాసిన చరిత్రను, వారి చట్టాలను, వారి విధానాలను మనపై రుద్ది వెళ్లారు. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం కూడా మన దేశంలో బ్రిటిష్ విధానాలే కొనసాగుతున్న ఆ విధానాలను కొనసాగిస్తున్న ఇక్కడి పాలకులను ప్రశ్నించకుండా శతాబ్దాలుగా అలవాటైన బానిస మనస్తత్వాన్ని అలాగే కొనసాగించాం. స్వాతంత్రం సిద్ధించి ఇన్ని ఏళ్ళు అవుతున్నా విదేశీ పాలకులు నిర్మించిన బానిస చిహ్నాల కింద మన వారసత్వపు ఆనవాలు ఉన్నాయని నిజం తెలిసినా కూడా ఆ ప్రదేశాలను తిరిగి దక్కించుకోలేకపోయాం. అయితే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం సాగుతున్న సమయంలో వివిధ రాజకీయ పక్షాలు, విప్లవ సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు తమ శక్తి కొద్దీ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేశాయి. వివిధ సిద్ధాంతాల ఆధారంగా ఎవరికి నచ్చని రీతిలో వారు స్వాతంత్ర కోసం శ్రమించారు. ఆ సమయంలో ఆంగ్లేయులు మన దేశాన్ని విడిచి వెళ్తే చాలు, మనకు స్వాతంత్రం వస్తే చాలు అనే ఆలోచనతో మాత్రమే ఉన్నారు అందరూ. కానీ స్వాతంత్రం వచ్చిన అనంతరం భారతదేశ భవిష్యత్తు ఏంటనేది చాలా తక్కువ మంది స్వాతంత్ర పోరాట యోధులు ఆలోచించారు. ఇలా అందరికీ భిన్నంగా ఆలోచించిన వారిలో ఒకరైన డాక్టర్ హెడ్గేవార్ గారి గురించి దేశంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
Doctor Keshav Baliram Hedgewar, బహుశా ఈ పేరు మీరు వినే ఉంటారనుకుంటున్నాను. స్వాతంత్ర పోరాటం సమయంలో విప్లవకారుడిగా హెడ్గేవార్ గారు పోరాటం సాగిస్తున్న సమయంలో తన మనసులో ఈ సందేహం కలిగింది. మన దేశం వెయ్యి సంవత్సరాల పాటు అసలు బానిసత్వంలో ఎందుకుంది? విదేశీయులు మన దేశ భూభాగాలను శతాబ్దాల పాటు ఎలా పరిపాలించగలిగారు? మరియు రేపు మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిన అనంతరం మరోసారి మన ఈ దేశం విదేశీ పాలనలోకి వెళ్లకుండా ఉండగలదా అంటూ ఇలా వారి మనసులో ఎన్నో సందేహాలు కలిగాయి. కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు వృత్తిపరంగా డాక్టర్. రోగికి చికిత్స చేయడం తెలిసిన డాక్టర్గా ఈ దేశ సమాజంలో ఉన్న అనైక్యత, దేశభక్తిలేమి, క్రమశిక్షణలేమి, ధార్మిక చింతన కొరవడడం, నిరాశ, నిస్పృహ వంటి అనేక రోగాలను పసిగట్టారు. భారతీయ సమాజంలో ఉన్న ఈ రోగాలను నయం చేయడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేశారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి దేశభక్తి పాఠాలు నేర్పాలని, అందరూ క్రమశిక్షణ అలవర్చుకునేలా చేయాలని, ఈ దేశం కోసం నిస్వార్థ సేవకులను తయారు చేయాలని మరియు ముఖ్యంగా మనలో ఉన్న బానిస మనస్తత్వాన్ని తొలగించాలనే ఉద్దేశంతో సంఘశాఖను ప్రారంభించారు. సంఘశాఖ అంటే ఒక గ్రౌండ్లో స్వయం సేవకులందరూ ఒక దగ్గర చేరి ఒక గంట సమయం పాటు వ్యాయామం చేయడం, అలాగే దేశభక్తి గీతాలను ఆలపించడం మరియు స్వయం సేవకుడిగా ఎలా నిర్మాణం అవ్వాలనే విషయాలను తెలుసుకోవడం. స్వయం సేవక్ అంటే తన పని తాను చేసుకుంటూ నిస్వార్థంగా దేశానికి సేవ చేయడమే. ఇలా డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్లో ప్రారంభించిన సంఘశాఖను కేవలం ఆరుగురు మిత్రులతో ప్రారంభించారు. ఆ తర్వాత అదే శాఖలో వంద మంది స్వయం సేవకులు తయారయ్యారు. ఈ జీవితం భారతదేశం కోసమే అంటూ తన సొంత జీవితాన్ని దేశానికి అంకితమిచ్చి స్వయం సేవకుడిగా అందరికీ ఒక ఉదాహరణగా ఉంటూ తన అంతిమ శ్వాస వరకు భారతదేశ ఉన్నతి కోసం తపించారు డాక్టర్ హెడ్గేవార్ గారు. అలాంటి డాక్టర్ హెడ్గేవార్ గారు నేర్పిన పాఠాలు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుల్లో ఎంతో స్ఫూర్తిని నింపాయి. అలా సమాజ హితం కోసం, దేశానికి సేవ చేసుకోవడం కోసం డాక్టర్ హెడ్గేవార్ గారి లాగా తమ జీవితాలను సైతం ఆర్ఎస్ఎస్కి అంకితం ఇచ్చే నిస్వార్థ సేవకులు నిర్మాణమయ్యారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను చేరవేయడం కోసం, దేశభక్తి భావాలను సమాజంలో పెంపొందించడం కోసం గ్రామ గ్రామానికి వెళ్లి శాఖలు ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా నలుదిక్కులకు సంఘ శాఖలను విస్తరింపజేశారు. అలా దేశవ్యాప్తంగా స్వయం సేవకుల సంఖ్య రోజు రోజుకు పెరగడం ప్రారంభమైంది. కేవలం ఆరుగురు వ్యక్తులతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభమైన ఆర్ఎస్ఎస్ నేడు లక్షలాది స్వయం సేవకులతో ప్రపంచంలోనే అత్యధిక వాలంటీర్లు కలిగిన అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థగా గుర్తింపు పొందింది. కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు ఎంతో దూరదృష్టితో నాటిన శాఖ అనే ఒక చిన్న మొక్క ప్రస్తుతం భారతదేశ చరిత్రను తిరగరాసే వటవృక్షంలా మారింది. గత తొంభై ఎనిమిది ఏళ్లుగా దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది స్వయం సేవకులు మన భారతీయ సమాజాన్ని ఎప్పటికప్పుడు చైతన్యపరుస్తూ సమాజంలో ఉన్న అనైక్యత అనే అడ్డుగోడలను తొలగిస్తూ వచ్చారు. ఆర్ఎస్ఎస్ పై పనిగట్టుకుని దశాబ్దాలుగా కొన్ని రాజకీయ పక్షాలు, విదేశీ శక్తులు కలిసికట్టుగా చేసిన విష ప్రచారాన్ని లెక్క చేయకుండా తమ లక్ష్య సాధనలో భాగంగా అందరిలో ధార్మిక భావన, దేశభక్తి భావనను నింపుతూ భారతీయ సమాజం ఒకనాడు కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని తిరిగి పునరుద్ధరించడం కోసం ఎంతో శ్రమించారు.
ఈ భూమి పుత్రులుగా మనకు ఈ భూమితో ఉన్న వారసత్వపు బంధాన్ని, భావోద్వేగ అనుబంధాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేశారు. స్వయం సేవకుల కఠోర శ్రమ ఫలితంగా నెమ్మది నెమ్మదిగా ఈ దేశ హిందూ సమాజం తిరిగి శక్తివంతంగా తయారవడం ప్రారంభమైంది. డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు తయారు చేసినటువంటి స్వయం సేవకుల ద్వారా నిర్మాణమైన ఆ అంతులేని శక్తియే నేడు అయోధ్యలో రామాలయ పునర్నిర్మాణానికి దోహదం చేసింది. సామాజికంగా, రాజకీయంగా, న్యాయపరంగా ఇలా ఎన్నో రకాలుగా హిందూ సమాజం కలిసికట్టుగా చేసిన పోరాట ఫలితమే నేడు ఐదు వందల ఏళ్ల కల సాకారం అవ్వడానికి దోహదం చేసింది. ఐదు వందల ఏళ్లుగా లక్షలాదిగా పోరాట వీరులు చేసిన త్యాగాలకు నేడు ఫలితం దక్కినట్లయింది. ఏ భారతీయ సమాజం అయితే తమలోని శక్తి సామర్థ్యాలు నశించాయని శతాబ్దాల పాటు భావించిందో అదే సమాజం నేడు కలిసికట్టుగా అయోధ్య రామ మందిరాన్ని నిర్మించుకుంది. ప్రభుత్వ ఆర్థిక తోడ్పాటు అవసరం లేకుండా యావత్ భారతీయ సమాజం చేయి చేయి కలిపి భవ్యమైన అతి సుందరమైనటువంటి మందిరాన్ని నిర్మించుకుంది. నిజానికి న్యాయం మన వైపు ఉన్నా కూడా మనం బలహీనంగా ఉంటే ఆ న్యాయం కూడా మన వైపు నిలబడడానికి ఇష్టపడదు. మనపై మనకు ఆత్మవిశ్వాసం లేకపోతే మనకు విజయం వరించదు కదా. అలాంటి బలహీన మనస్తత్వం ఉంటే మనకు న్యాయం చేయాల్సిన వారు సైతం వెనకడుగు వేస్తారు. అందుకే మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిన డెబ్బై ఏళ్ల పాటు అయోధ్యలో రామాలయ పునర్నిర్మాణం అనేది చాలా సున్నితమైన అంశంగా పరిగణించారు పాలకులు. న్యాయస్థానాల్లో అయోధ్యకు సంబంధించి ఏ తీర్పు వచ్చినా అది దేశంలో అశాంతికి కారణమవుతుందంటూ చెప్పుకొచ్చారు. అలాంటిది నేడు ఏ చిన్న సమస్య కూడా ఉత్పన్నం అవ్వకుండానే తిరిగి రాముడు జన్మించిన స్థలంలోనే, అంటే బాబర్ కూల్చిన ఒకనాటి ఆలయం ఉండే స్థలంలోనే భవ్యమైన రామమందిర పునర్నిర్మాణం జరిగింది. దీనికంతటికీ కారణం హిందూ జాతి శక్తివంతం అవ్వడమే కదా. అంతేకాకుండా హిందువుల వైపు న్యాయం ఉన్నదని అన్ని పక్షాలు అర్థం చేసుకున్నాయి. హిందువులకు అనుకూలంగా వచ్చినటువంటి కోర్టు తీర్పుని కూడా అన్ని పక్షాలు స్వాగతించాయి. జనవరి ఇరవై రెండు నాడు జరిగినటువంటి అయోధ్య రామ మందిరంలోని శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని మతాలకు అతీతంగా దేశంలోని ప్రతి ఒక్కరూ తిలకించి పరవశించిపోయారు. కాబట్టి ఫ్రెండ్స్, భారతీయులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అయోధ్యలో పునర్నిర్మితమైనటువంటి రామాలయం ఒక సాధారణమైనటువంటి కట్టడం కాదు. ఈ దేశ సాంస్కృతిక వారసత్వపు వైభవానికి ప్రతీక. ఆక్రమణదారులు మన వారసత్వపు కట్టడాలను ధ్వంసం చేసి నిర్మించిన బానిస చిహ్నాలను చెరిపివేస్తూ రామాలయ పునర్నిర్మాణం చేయడం ద్వారా వెయ్యి సంవత్సరాల పాటు మనం కోల్పోయినటువంటి ఆత్మ గౌరవాన్ని తిరిగి సాధించినట్లయింది. బానిస సంఖ్యలను తెంపినట్లయింది. ఈ రోజు హిందూ సమాజంలో ఉన్న చైతన్యం పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ఉండి ఉంటే మన దేశ విభజన అసలు జరిగేదే కాదు. మన అఖండ భారతదేశాన్ని ఆనాడు ముక్కలు చేస్తుంటే ఎలా ఊరుకునే వాళ్ళం చెప్పండి? మనలో నేటి ఐకమత్యం స్వాతంత్రం ఆరంభంలోనే ఉండి ఉంటే గత డెబ్బై ఏళ్లుగా భారతీయ సమాజాన్ని రాజకీయ అవసరం కోసం విడదీసి పాలించినటువంటి కుటిల నీతిగల నాయకుల ఆటలు అసలు సాగేవి కాదు. కాబట్టి ఫ్రెండ్స్, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఐక్యతే మనకు బలం, మన బలమే ఈ దేశానికి శ్రీరామ రక్ష. డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు నేర్పినటువంటి సంఘ శక్తి మంత్రం నేడు భారతదేశ పునరుజ్జీవనానికి బాటలు వేసింది. అద్భుతం కదా ఇది. ఈ వీడియోలో చెప్పిన విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.